Hello friends, welcome to my channel. నా ప్రియతమా పార్ట్ ఎయిటీ సిక్స్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీపై ఒక క్లియర్ క్లారిటీ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. నా ప్రియతమా పార్ట్ ఎయిటీ సిక్స్. ప్రియా మైత్రికి కాల్ చేస్తుంది, కానీ మైత్రి ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల ఆమె ఆ కాల్ చూడలేకపోతుంది. శశి చేసిన పని వల్ల ఒకరిపై మరొకరు పడతారు మను సాత్విక్లు. ప్రాజెక్ట్ గురించి తన ప్రజెంటేషన్ ఇస్తుంది మైత్రి. మైథిలి బై బర్త్డే సెలబ్రేషన్స్ దేవ్ చేస్తున్నాడని తెలియడంతో కోపంగా అక్కడికి వెళతాడు అంకిత్. మైత్రిపై తనకున్న ప్రేమని ఆమెకి చెప్తూ ఉంటాడు దేవ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. దేవ్ మోకాల మీద కూర్చుని చేతిలో డైమండ్ రింగ్ పట్టుకుని మైథిలికి ప్రపోజ్ చేస్తూ కనిపించాడు. అది చూస్తున్న అంకిత్ అడుగులు వాళ్ళ దగ్గరకి చేరుకోకుండానే అక్కడే ఆగిపోయాయి. ఒక్కసారిగా అతని గుండె వేగం పెరిగిపోయింది. ఏదో తెలియని ఫీలింగ్ అతన్ని నిలువెల్లా దహించి వేయడంతో మైథిలి అతనికి ఏం సమాధానం చెప్తుందా అని గుండెలను అరచేతుల్లో పట్టుకుని అలా చూస్తూ ఉండిపోయాడు అంకిత్. దేవ్ ప్రపోజ్ చేస్తాడని మైథిలి అస్సలు ఊహించకపోవడంతో చాలా షాక్ అయ్యింది. కొంచెం సేపటికి ఆ షాక్ నుండి తేరుకుని, నువ్వు నా ఫ్రెండ్విరా, నీతో రిలే రిలేషన్షిప్ నేను అస్సలు ఊహించుకోలేదు. ఒకవేళ నా ప్రవర్తన నీకు అలాంటి అసలు ఏమన్నా రేపి ఉంటే I'm very sorry Dev అని అంది మైథిలి. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఎంత క్లోజ్గా ఉంటావు నువ్వు నాతో? నీ లైఫ్లో జరిగే ప్రతి విషయం నాతో షేర్ చేసుకుంటావు కదా, మరి నాతో నువ్వు లైఫ్ చే షేర్ చేసుకోవడంలో నీకున్న ప్రాబ్లం ఏంటి? నా మీద ఫీలింగ్స్ లేకుండానే అలా ఎలా చేసేదానివి అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు దేవ్. నువ్వు నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్విరా. ఆ వయసులో నాకు ఆడ మగ అన్న దానికి తేడా తెలియదు, ఇంకా ప్రేమ స్నేహం అన్న దానికి తేడా ఏం తెలుస్తుంది చెప్పు? ఇంట్లో మైత్రి మను అక్కలతో ఎలా ఉండేదాన్నో నీతోనూ అలాగే ఫ్రెండ్లీగా ఉండేదాన్ని. అది తప్పని నేను అసలు అనుకోలేదు. నా స్నేహం నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావని అసలు ఊహించలేదు అంది మైథిలి. ఆ మాట విని రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు అంకిత్. కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను మైనా, ఒక్కసారి నా గురించి ఆలోచించు అని అన్నాడు దేవ్. ఎన్నిసార్లు ఆలోచించినా నా మనసులో ఫీలింగ్ మారదు దేవ్. ఎందుకు మారదు మైథిలి? పోనీ నీకు నాలో ఏమైనా నచ్చని విషయం ఉంటే చెప్పు, నేను నీకు నచ్చినట్లుగా మారతాను అన్నాడు దేవ్. ఒరే ఎదవా, నచ్చలేదని మొహం మీద కొట్టినట్లు చెప్తుంటే ఇంకా మారతాను ఒకసారి ఆలోచించు అంటూ సాగతీస్తావేంట్రా? నాకు తిక్కరేగిందంటే నిన్ను ఇక్కడి నుంచి తోసి చంపేస్తాను అని మనసులో అనుకుంటూ కోపంగా అతన్నే చూస్తూ ఉన్నాడు అంకిత్.
నువ్వు ఎలా మారినా నేను నిన్ను ప్రేమించడం జరగదు. నా లైఫ్లో ఎవ్వరికీ స్థానం లేదు అని చాలా గట్టిగా అరిచి చెప్పింది మైథిలి. దానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు దేవ్. అదే ప్రశ్న తన మనసులో కూడా మొదలవడంతో మైథిలి ఏం చెప్తుందా అని చాలా క్యూరియాసిటీగా తన వైపే చూస్తూ ఉన్నాడు అంకిత్. ఇంకా చెప్పక తప్పదు అనిపించి, నేను నీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటాను దేవ్, నిజమే. కానీ ఒక్క విషయం నీతో చెప్పలేదు. నీతో కాదు, ఈ విషయాన్ని ఇప్పటి వరకు ఎవరితోనూ నేను షేర్ చేసుకోలేదు. అది అది ఇప్పుడు నీతో చెప్పాలని ఉంది, చెప్పనా అని అతనే సూటిగా చూస్తూ అడిగింది మైథిలి. చెప్పు అని తల ఊపాడు దేవ్. మైథిలి, నాతో కూడా షేర్ చేసుకొని ఆ విషయం ఏంటి, అంత అది అంత ఇంపార్టెంట్నా అని మనసులో అనుకుంటూ ఆమె చెప్తున్న మాట శ్రద్ధగా వింటున్నాడు అంకిత్. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాక నేను కాలేజీలో జాయిన్ అయినా ఫస్ట్ డే ఒక అబ్బాయి వచ్చి నాకు ప్రపోజ్ చేశాడురా. అప్పుడు అతను ఎవరో, ఏం చేస్తాడో, ఎలాంటి వాడో, ఎక్కడ ఉంటాడో, నాకెందుకు నాకే ఎందుకు ప్రపోజ్ చేశాడో ఏమీ నాకు తెలియదు. కానీ అప్పటి వరకు చాలామంది ప్రపోజ్ చేశారు. కానీ నేను ఎవరికి ఎస్ చెప్పలేదు సరికదా, వాళ్ళని చాలా కామెంట్ చేసేదాన్ని. కానీ అతను ప్రపోజ్ చేసిన మొదటి క్షణమే అతనే నా జీవితం అనిపించింది. అతను ఉంటే చాలు, నాకు జీవితంలో ఇంకేమీ వద్దు, హ్యాపీగా బ్రతికేయవచ్చు అని అనుకున్నాను. నాకు అతని కళ్ళలో నాపై అంత ప్రేమ కనిపించింది. కానీ నాకు అతనిలో కనిపించిన ప్రేమ అంతా నా భ్రమ అని నేను తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అతనికి నాకన్నా అందమైన అమ్మాయి కనిపించేసరికి నా మీద తనకి కలిగిన ఫీలింగ్స్ని అతను ఆ అమ్మాయి మీదకి షిఫ్ట్ చేసుకున్నాడు అని ఒక్క నిమిషం ఆగి శ్వాస తీసుకుని వదిలి, నేను అప్పుడు లైట్గానే తీసుకున్నాను. అందం చూసి ప్రేమించేవారు ఉన్నా ఈ రోజుల్లో మనసు చూసి ప్రేమించేవారు ఎక్కడున్నారు అని సరిపెట్టుకున్నాను. నా మనసుకు నచ్చ చెప్పుకున్నాను అని అంది మైథిలి. ఆమె ఏం చెప్తుందని ఇంట్రెస్ట్గా వింటూ ఉన్నాడు దేవ్. ఆమె చెప్తున్నది విని హో నో అని తల పట్టుకున్నాడు అంకిత్. మళ్ళీ మైథిలి మాట్లాడుతూ, కానీ నేను సరిపెట్టుకున్నట్లుగా నా మనసు సరిపెట్టుకోలేకపోయింది. నాకు తెలియకుండానే అతన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. ఎన్నోసార్లు ఆ ప్రేమ నుంచి బయటపడాలని ప్రయత్నించాను. కానీ అది నా వల్ల కాదు కాలేదు. అతన్ని ఎంత ప్రేమించింది అంటే అతను బాధపడడం చూసినా నా గుండె ఆగిపోతుందేమో అన్నంత ప్రేమించాను. అతను సంతోషంగా ఉంటే చూడాలి అని ఎప్పుడూ అతని చుట్టూ తిరిగేదాన్ని. అతని ఆనందం కోసం, అతని ప్రేమకి నాకు చేతనంత సహాయం చేసేదాన్ని. You know, తను కోరుకున్నట్లు ఆ అమ్మాయి తనకు భార్య కావాలని అతనికన్నా నేనే ఎక్కువగా కోరుకున్నాను. కానీ దేవుడు నా ప్రార్థన వినలేదు ఏమో.
నన్ను అతని భార్యగా చేశాడు. ఇప్పుడు అతని దృష్టిలో నేను ఒక మోసగత్తిని, ఒక బజార్ ఆడదానితో సమానంగా నన్ను చూస్తున్నాడు. వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకోవడం వల్ల వణుకుతున్న గొంతుతో అంది మైథిలి. ఆ మాటతో షాక్తో దేవ్ కళ్ళు పెద్దవి అయ్యాయి. భరించలేకపోతున్నాను దేవ్, చచ్చిపోవాలనిపిస్తుంది అని అంటున్న మైథిలి భుజం మీద చేయి వేశాడు దేవ్. దాంతో గట్టిగా ఏడుస్తూ అతన్ని ఒక్కసారిగా హత్తుకుంది మైథిలి. ఇన్నాళ్ళు ఆమె గుండెల్లో గూడు కట్టుకున్న బాధ అంత ఒక్కసారిగా బయటకు రావడంతో గుండెలు అలసేలా ఏడుస్తూ ఉంది మైథిలి. ఆమె చెప్పిందంతా విన్న అంకిత్ బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. ఎందుకు దేవ్ అతను ఇలా చేశాడు? నేనేమైనా అతనికి ప్రపోజ్ చేయమని చెప్పానా? అతనే వచ్చి ప్రపోజ్ చేశాడు. ఇన్నాళ్ళు అతని పక్కనే నేనున్నా నాలో ప్రేమని ఏ రోజు అతను తెలుసుకోలేకపోయాడు. నా ప్రమేయం లేకుండా జరిగిన తప్పుకి నన్ను బాధ్యురాలిని చేసి నా మనసుని చంపేశాడు. నేను ఇంకా ఇక్కడ ఉండలేను దేవ్. ఇక్కడ ఉండి రోజు అతని మొహం చూస్తూ అతను చేసే అవమానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటే చాలా బాధగా ఉంటుంది. వెళ్ళిపోవాలి దేవ్. అతను కనిపించనంత దూరం, అతని పేరు వినిపించనంత దూరం వెళ్ళిపోవాలి. ప్లీజ్ హెల్ప్ మీ దేవ్ అంటూ ఏడుస్తున్న ఆమెని ఓదార్చడం దేవ్ తరం అవ్వడం లేదు. I'm so sorry మైనా. ఎప్పుడు నవ్వుతూ ఉండే అమాయకమైన మైనా మనసులో ఇంత బాధను పెట్టుకుంది అని నేను అస్సలు అనుకోలేదురా. నీకు ఎప్పటికీ మీ ఫ్రెండ్ తోడుగా ఉంటాడు. నేను నా మాటలతో నేను హర్ట్ చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించు. నీకు ఎప్పటికీ నేను తోడుగా ఉంటాను. నీకు ఏమీ కానివ్వనురా అని ఆమెకి మాటిస్తూ అన్నాడు దేవ్. ఇంకా అక్కడే ఉండి ఆమె మాటలు వినేంత ఓపిక అంకిత్లో లేకపోవడంతో చెమర్చిన కళ్ళతో అక్కడి నుంచి భారమైన అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు అతను. ఫాస్ట్గా వచ్చి ఒక అపార్ట్మెంట్ ఆగింది. ప్ర అపార్ట్మెంట్ ముందు ఆగింది ప్రవీణ్ కార్. కార్ ఆగిందని కూడా తెలియనంతగా తన మైత్రి ఆలోచనలో మునిగిపోయాడు అద్వైత్. అలా ఉన్న అతన్ని చూసి ఒక నిట్టూర్పు వదిలి అతన్ని కదుపుతూ, రే అద్వైత్ దిగరా, మనం దిగవలసిన ప్లేస్ వచ్చింది అని అన్నాడు ప్రవీణ్. అతని మాటకి ఇంకేమీ మాట్లాడకుండా కారు నుండి కిందకి దిగి ప్రవీణ్ వెనకే నడిచాడు అద్వైత్. అలా అపార్ట్మెంట్లోకి ఒక ఫ్లాట్లోకి అద్వైత్ని తీసుకువచ్చాడు ప్రవీణ్. సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న సుధీర్ ప్రవీణ్ అద్వైతులు రావడం చూసి అలర్ట్ అయి లెగిసి, good evening sir, good evening అన్నా అని వాళ్ళిద్దరినీ విష్ చేశాడు. హా అని చెప్పిన పని అయిందా అని అతన్ని చూస్తూ అడిగాడు ప్రవీణ్. హా అన్నా, అంతా రెడీ, నాతో రండి అని వాళ్ళని ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న సిస్టంలో ఏదో సెట్ చేసి ఫోర్ ఇయర్స్ నుంచి ఆ మెయిల్ ఐడి నుంచి వచ్చిన ప్రతి మెయిల్ ఏది మిస్ చేయకుండా బ్యాకప్ చేయగలిగానన్నా, మీరు చూడవచ్చు అంటూ సిస్టమ్ వైపు తన చేతితో చూపించాడు Sudheer. Good job mister Sudheer అని అతన్ని మెచ్చుకోలుగా చెప్పాడు ప్రవీణ్. Thank you అన్నా అని చిన్నగా నవ్వాడు సుధీర్. వాళ్ళ మాటలు వింటూ బొమ్మలా నిలబడి ఉన్న అద్వైత్ని ఆ సిస్టమ్ ముందు కూర్చోబెట్టి, నువ్వు చూస్తూ ఉండు, మేము బయట వెయిట్ చేస్తాము అని చెప్పి సుధీర్ని తీసుకుని ఆ గది నుండి బయటికి వెళ్ళిపోయాడు ప్రవీణ్. తనలో ఉన్న ధైర్యం అంతటిని కూడగట్టుకుని వణుకుతూ ఉన్న తన చేతిని మౌస్పై వేసి ఒక మెయిల్పై క్లిక్ చేశాడు అద్వైత్. వెంటనే ఆ మెయిల్ ఓపెన్ అయ్యింది. ఏంటి కన్నా కోపం వచ్చిందా? ఈరోజు నీకే కాదు నాకు కూడా ఎంతో ఇంపార్టెంట్ డే. నీకు తెలుసు కదా కన్నా, నిన్ను కలిసే క్షణం కోసం నా గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో అని నా మనసులో ఉన్న నీకు అర్థమవుతూనే ఉంది కదా. నిన్ను చూసే క్షణం కోసం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో, నా మనసు ఎంత ఆరాటపడుతుందో నీకు అంతా తెలుసు కదా. కానీ ఏం చేస్తాం, నా బ్యాడ్ లక్ అంతే. ఆ యాక్సిడెంట్ ఏదో నాకు ఈరోజే అవ్వాలా? కరెక్ట్గా నీకు పది అడుగుల కన్నా ఒక్క పది అడుగులు వేస్తే నేను నిన్ను కలుసుకునేదాన్ని, నిన్ను చూసేదాన్ని. నిన్ను చూశాక ఆ యాక్సిడెంట్ అయ్యి ఆ యాక్సిడెంట్లో నేను పోయినా కూడా I feel very happy కన్నా. కానీ ఇప్పుడు చూడు, చేతులకి కాళ్ళకి కట్లు కట్టుకుని బెడ్ మీద పడుకుని ఉన్నాను. బ్రతికి బయటపడ్డాను అన్న ఆనందం కన్నా నేను నిన్ను చూడలేకపోయాను అన్న బాధే నాకు ఎక్కువగా ఉందిరా నాకు కన్నా అన్న మెసేజ్ చదవగానే ఆ రోజుని గుర్తు తెచ్చుకున్నాడు అద్వైత్. ఎంతో ఆనందంగా తన మనసుకు నచ్చిన చిన్ని వస్తుందని ఎదురు చూస్తూ అదే పార్కు దగ్గర ఉన్నాడు అద్వైత్. అలా ఒక అరగంట గడిచాక తన ముందు నుంచి ఒక కార్ చాలా ఫాస్ట్గా వెళుతుంది. ఆ కారు తనకు తెలిసిన కార్ అని అనిపించడంతో అనుమానంగా ఆ కారు why వెళ్ళిన వైపు చూస్తూ ఉన్నాడు అతను. అలా వెళుతున్న కార్ అటు పక్కగా వస్తున్న ఒక అమ్మాయికి బలంగా డాష్ ఇచ్చింది. దాంతో ఆ అమ్మాయి ఎగిరి వచ్చి అద్వైత్ ముందు పడింది. ఆమె మొహం మొత్తం రక్తంతో తడిచిపోగా ఆమె చేతిలో ఉన్న రెడ్ రోజ్ ఫ్లవర్స్ గాలిలోకి ఎగిరి వచ్చి అద్వైత్ మీద పడ్డాయి. అది చూసిన అద్వైత్కి ఎందుకో తెలియని గుండె దడ పట్టుకుంది. అతి వేగంగా కొట్టుకుంటున్న తన గుండెపై చేయి వేసుకుని కంట్రోల్ చేసుకుంటూ ఒక పక్క ఆమెను కాపాడాలి అని మనసు ఆరాటపడుతున్నా ఆమెను కాపాడడానికి వెళ్ళినప్పుడు చిన్ని వస్తే ఆమె డిసప్పాయింట్ అవుతుందేమో, ఆమెని తను చూడలేకపోతాడేమో అని మనసు భయపడుతూనే ఉంది. దాంతో ఒరే ప్రవీణ్, ఎవరో రా పాపం, చాలా దెబ్బలు తగిలాయి, అంబులెన్స్ రావడానికి టైం పడుతుంది, నువ్వే మన కారులో తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయి అని తన పక్కనే ఉన్న ప్రవీణ్కి కార్ కీస్ ఇచ్చిన సంగతి అతనికి గుర్తు రాగానే అతని కంటి నుండి కన్నీరు కారుతుంది. అలా మైత్రి పంపిన ఒక్కొక్క మెసేజ్ ఒక్కొక్క ముళ్ళులా అతని గుండెలో దిగుతూ ఉంటే ఆ సమయంలో మైత్రి పడిన బాధని తలుచుకుని ప్రాణం పోతుందా అన్నంత బాధని ఇప్పుడు అతను భరిస్తూ ఉన్నాడు. ఇంటికి వచ్చిన మైత్రి బాగా అలసిపోయినట్లు అనిపించడంతో లావణ్య ఒక కాఫీ ఇవ్వవా అని ఆమెను అడిగి వచ్చి సోఫాలో కూర్చుంది. ఆమె మాట వినిపించుకోగానే అప్పటి వరకు డల్గా ఉన్న మొహంలో ఆనందం వచ్చి చేరగా మమ్మీ అంటూ వచ్చి ఆమె ఒడిలో అందంగా ఒదిగిపోయాడు చిన్ను. అతని బుగ్గపై ముద్దు పెట్టుకుని తన బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తీసి అతనికిచ్చి అలాగే బ్యాగ్లో ఉన్న తన ఫోన్ తీసుకుని చూసింది ఆమె. ఆ ఫోన్ ఆన్ చేసి చూడగానే అందులో ప్రియా నుండి వచ్చిన one forty seven missed calls and messages చూసి ఓ my God, ఏమైంది దీనికి, ఇన్నిసార్లు కాల్ చేసింది, ఏమన్నా సీరియస్ విషయమా ఏంటి అని అనుకుంటూ అప్పుడే లావణ్య తెచ్చిచ్చిన కాఫీని తీసుకుని సిప్ చేస్తూ ప్రియకి కాల్ బ్యాక్ చేసింది మైత్రి. మైత్రికి కాల్ ట్రై చేసి చేసి ఆమెకి నిజం తెలిసిపోయి ఉంటుంది. తనతో మాట్లాడడానికి కూడా మైత్రి ఇష్టపడడం లేదేమో అని అనుకున్న ప్రియ అలానే బాధగా ఏడుస్తూ ఉండిపోయింది. తన కొడుకు కూడా తనలాగానే అనాథవుతాడేమో అన్న భయం ఆమెని అంతకంతకు ఎక్కువ అవుతూ ఉంటే ఏం చేయాలా అని ఆలోచిస్తూ మరింత కృంగిపోతూ ఉండగా ఆమె ఫోన్ సడన్గా రింగ్ అయ్యింది. వెంటనే ఆ ఫోన్లో నెంబర్ చూసి అది మైత్రి అవడంతో ఆతృతగా కాల్ లిఫ్ట్ చేసి చిన్ని అని బాధ నిండిన గొంతుతో పిలిచింది ప్రియా. ఆమె పిలుపులో ఏదో తేడా ఉండడంతో ప్రియా ఏమైంది, ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు, అంతా ఓకే కదా అని అనుమానంగా అడిగింది మైత్రి. ఒకసారి ఇంటికి రా చిన్ని, నీతో చాలా మాట్లాడాలి అని ఏడుస్తూ అంది ప్రియా. ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, హెల్త్ కట్ట బాగానే ఉంది కదా అని మళ్ళీ అడిగింది మైత్రి. నువ్వు రావే, నీతో చాలా చెప్పుకోవాలి. ఆలస్యం చేయకు చిన్ని, నువ్వు ఆలోచించే ఒక్కో నిమిషం నేను చావుకి దగ్గర అవుతూనే ఉంటాను. నేను చనిపోయేలాగా నీతో అన్ని విషయాలు చెప్పాలి. త్వరగా రావే ప్లీజ్ అని ఆర్తి నిండిన గొంతుతో బతిమలాడుతూ అంది ప్రియా. ఆమె ఎంత బాధలో ఉందో అని అర్థం చేసుకుని సరే వస్తున్నా అని పైకి లేచిన మైత్రిని మమ్మీ ఎక్కడికి అంటూ ఆపాడు చిన్ను. బయటికి నానా అని గారంగా అతన్ని చూస్తూ అంది మైత్రి. అయితే నేను వస్తాను మమ్మీ, ఇంట్లో చాలా బోరుగా ఉంది, నువ్వు కూడా ఇప్పుడే కదా వచ్చావు అని అన్నాడు చిన్ను. ఇప్పుడు చిన్నుని బుజ్జగించి వెళ్ళేసరికి ఆలస్యం అయిపోతుందని, అవతల ప్రియ పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని మనసులో అనుకుని సరే పదా అని చిన్నుని ఎత్తుకుని కంగారుగా బయటికి వచ్చిన మైత్రికి అక్కడ కార్ కనిపించలేదు. అయ్యో ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ ఉండగా తన కోసం అద్వైత్ కొన్న స్కూటీ ఆమెకి అక్కడ కనిపించింది. దాంతో వెంటనే లోపలికి వచ్చి స్కూటీ కీస్ తీసుకుని వచ్చి చిన్నుని తీసుకుని ప్రియని కలవడానికి అక్కడి నుంచి బయలుదేరింది మైత్రి. ఏంటి ఎప్పుడు సెవెన్ అయ్యేసరికి ఇంట్లో ఉండే ఏసీపీ సార్ ఈరోజు నైన్ అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదు అని అనుకుంటూ అతని కోసం ఎదురు చూస్తూ తన రూమ్ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంది తనిషా. అలా మరో గంట గడిచింది. అయినా మయూర్ ఇంటికి రాలేదు. ఏంటి ఏసీపీ సార్ ఇది, మీకోసం ఎంతసేపు అని ఎదురు చూడాలి, త్వరగా రండి సార్ అని అనుకుంటూ సార్ ఎప్పుడు వస్తారో అత్తయ్యకి తెలిసి ఉంటుంది, ఆమెను అడిగితే తెలుస్తుంది కదా అని మనసులో ఒక ఆలోచన రాగానే కిందకి వెళ్ళింది తనిషా. టేబుల్పై ఉన్న డిష్లు కిచెన్లో పెట్టి టేబుల్ క్లీన్ చేస్తూ ఉన్న సంయుక్తని చూసి ఆమె దగ్గరికి వెళ్ళింది తనిషా. ఆమెను చూసి ఏంట్రా ఏమైనా కావాలా అని లాలనగా అడిగింది సంయుక్త. ఆహా ఏమీ వద్దత్తయ్య, ఊరికే రూమ్లో బోర్ కొట్టి ఇలా వచ్చాను అని చేతులు నలుపుకుంటూ ఆమెను అసలు విషయం ఎలా అడగాలో తెలియక అయోమయంగా చెప్పింది తనీషా. సరే అని తన పనిలో తను పడిపోయింది సంయుక్త. సార్ గురించి ఎలా అడగాలి అని మనసులో మదన పడుతూనే ఆమెని అలా చూస్తూ ఉంది తనీషా. ఆమె ఎందుకు వచ్చిందో అర్థమయ్యి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది సంయుక్త. సరేలే ఏదోలా మొదలు పెడదాం అని మనసులో అనుకుని, అత్తయ్య అందరూ భోజనం చేసేసారా అని ఏమీ తెలియనట్లు అమాయకంగా అడిగింది తనీషా. హా చేశారు, నీతో పాటే కదా మేమందరం కూడా తిన్నది అంది సంయుక్త. చిన్నత్తయ్య ఎక్కడా? ఎప్పుడూ మీతోనే ఉంటారు కదా, ఈరోజు కనిపించడం లేదు అని అడిగింది తనీషా. తనకి కొంచెం నీరసంగా ఉందని వెళ్ళి పడుకుంది అని చెప్పింది సంయుక్త.
ఈరోజు మోక్షిత్కి కట్టు మార్చాలి కదా, నర్స్ మార్చిందా అని అడిగింది తనీష. హా, ఇందాకే మార్చింది అని చెప్పింది సంయుక్త. ఓ అవునా అని, అబ్బా అన్ని ప్రశ్నలు అయిపోయాయి అని రెండు నిమిషాలు ఆలోచించి, బామ్మగారు టాబ్లెట్స్ వేసుకున్నారా అని అడిగింది తనీష. దాంతో సూటిగా ఆమెను చూసింది సంయుక్త. అంటే పాపం షుగర్ పేషెంట్ కదా, వేసుకున్నారు లేక మర్చిపోయారు అని ఒక తింగర నవ్వు నవ్వుతూ కల తలగొక్కుంటూ అంది తనీష. వేసుకున్నారు, ఇప్పుడే దగ్గరుండి నేనే ఇచ్చి మరీ ఆవిడ వేసుకునే వరకు అక్కడే ఉండి వచ్చాను అని సమాధానం చెప్పింది సంయుక్త. అబ్బా, అందరి గురించి అన్నీ అడుగుతున్నాను కానీ నా మొగుడి గురించి మాత్రం అడగలేకపోతున్నాను, ఇదేంట్రా బాపు అని మనసులో అనుకుంటూ తనీష ఉండగా, ఇంకా ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా లేక అయిపోయాయా అని అడిగింది సంయుక్త. ఆహా, ఇంకేమీ లేవు, అన్నీ అయిపోయాయి అయిపోయాయి అంది తనీష. అయితే సరే, చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో అని అంది సంయుక్త. అలాగే అని మొహం వేలాడేసుకుని తన గది వైపు వెళుతూ ఉంది తనీష. అది చూసి చిన్నగా నవ్వుకుని, మయూర్ డ్యూటీ పని మీద బయటికి వెళ్ళాడు, ఈరోజు రాడు, నన్నేమైనా నీకు తోడుగా పడుకోమంటావా అని అడిగింది సంయుక్త. ఆ మాట వినడంతో నీరసం వచ్చేసి, ఏమీ వద్దులే అత్తయ్య, నాకు ఒంటరిగా పడుకోవడం అలవాటేలే అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్పై వాలి పిలోని హత్తుకుని పడుకుంది తనీష. కానీ ఆమెకి మాత్రం నిద్ర అస్సలు పట్టడం లేదు. ఆ గదిలో మయూర్ మయూర్ లేని లోటు క్లియర్గా కనిపించడంతో లేచి బెడ్పై కూర్చుని, సచ్చినోడా, ఏం మాయ చేసావురా బాబు నువ్వు, నిద్ర కూడా పట్టడం లేదు నాకు అని అనుకుంటూ తన ఫోన్ తీసుకుని మయూర్కి కాల్ చేసింది తనీష. ఒక రింగ్ అవ్వగానే కాల్ లిఫ్ట్ చేసి, కిందకి రా అని అన్నాడు మయూర్. ఆ మాట విన్న వెంటనే ఫోన్ అక్కడే పడేసి కిందకి పరుగు తీసింది తనీష. మైత్రి పంపిన మెసేజ్లు చదువుతున్న అద్వైత్ అవన్నీ చదివాక ఏం చేయబోతున్నాడు? ప్రియా దగ్గరికి వెళ్ళిన మైత్రికి ప్రియా అన్ని నిజాలు చెప్పేస్తుందా? మయూర్ తనీషని కిందకెందుకు రమ్మన్నాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంక సెలవు తీసుకుంటున్నాను. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, have a nice day.